ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యాన యోగ సర్వస్వం ఇరవై మూడవ అధ్యాయం. సాధనా సూక్ష్మాలు. ఒకటి, బాబాను నమ్ముకుంటే ఉండేటంత శాంతి మరెక్కడా ఉండదు. రెండు, ఊరికే అసలు మనస్సు ఉంచకూడదు. నామం, రూపధ్యానం, గుణధ్యానం అంటే బాబా యొక్క సర్వ సర్వాంతర్యామిత్వం అన్నీ ఆయనలో ఉండడం, అందువల్ల సర్వదా అన్నీ ఆయనకు తెలుస్తూ ఉండడం, నిరంతరం ఆయనను గుర్తుంచుకుంటే ఆయన మనపై తన కరుణాదృష్టిని నిలపడం లాంటి గుణాల మీద ధ్యానం అన్నమాట. లీలా మననం, చరిత్ర పఠనం, ఇలా అనుక్షణం ఏదో రూపంలో దానిమీదే మనస్సును పనిచేయించడం. పైవన్నీ విసుగు పుట్టినప్పుడు ఒక్కొక్క వస్తువులోనూ దృష్టితోనూ దృష్టితోనే బాబా రూపాన్ని చిత్రించడం. ఉదాహరణకు తలుపు గడియ ఉందనుకో, దాని మీద మన దృష్టిని కదిలించడంతో బాబా రూపాన్ని కంటితో గీయడం అన్నమాట. నరసింహస్వామి స్తంభంలో ఉన్నట్టు ఇంట్లోనే ఈ రూపకల్పన మన అరచేతుల్లో, గోళ్లలో, కాళ్లలో, రాయిలో, తలుపులో ఇలా చిత్రించుకుంటుంటే భావస్థైర్యం కలుగుతుంది. అప్పుడు బాబా యొక్క అతీత గుణాలు జ్ఞప్తి తెచ్చుకోవడం మరింత దోహదకారి అవుతుంది. మూడు, ప్రతి నాలుగు గంటలకు ప్రాణాయామం, వెంటనే బాబా గుణధ్యానం, నామస్మరణ లాంటివి మంచిది. ప్రాణాయామం అంటే ఒకసారి కుడిముక్కులోంచి మామూలుగా శ్వాస పీల్చుకొని పీల్చిన దాన్ని నిలిపి తర్వాత పీల్చిన దానికంటే నెమ్మదిగా విడవాలి. బాధగా ఉండనంత వ్యవధి, అంత నిండుగా మాత్రమే గాలి పీల్చుకోవాలి, నిలుపుకోవాలి, వదలాలి. అతిగా చెయ్యకూడదు. భోజనం చెయ్యగానే తగదు. ఇదే పద్ధతి ఒకసారి కుడి, ఒకసారి ఎడమ చొప్పున తడవకు పదిసార్లు ప్రాణాయామం చెయ్యాలి. ఐదు కుడి ముక్కుతో, ఐదు ఎడమ ముక్కుతో. దీని తర్వాత చేసే నామ ధ్యానాలు బాగా జరుగుతాయి. నాలుగు, ఇతర విషయాల వైపుకు పరిగెత్తే మనస్సును వివేక విచారాలతో దైవం వైపు మళ్లించాలి. తర్వాత లొంగుతుంది. ముక్తి, భక్తి ఇత్యాదులు తీవ్ర యత్నంతో గాని రావు. లౌకిక కర్మబంధాలే అనవతరం తిరిగి తిరిగి రిపీట్ అవుతుంటాయి. సృష్టి సృష్టికి వలె ముక్తి తొలి నిర్ణయానుసారం దానికై అది లభించదు. అంటే ముందుగా నిర్ణయింపబడి ఉండదు. అది నేర్చుకోవాలి, సాధించాలి. ఆధ్యాత్మికంగా మన వాళ్ళు పైకి రావాలి అని చేసే పూజలు ఫలిస్తాయి. ఏడు, ఆత్మవిచారం, భక్తి మార్గాలు సమ్మేళనం చేసినా తప్పేం లేదు, ఫలితం వస్తుంది.
ఎనిమిది. నామం లోపల చేసేటప్పుడు శ్రద్ధగా దాన్ని అంతఃకర్ణేంద్రియంతో వింటూ ఉండాలి. దాని శబ్దం నిరంతరం మనలో ప్రాణచైతన్యాలుగా పనిచేస్తూ దాగి ఉండే ప్రణవంలోంచి ఉత్పన్నమవుతాయి అని తెలుసుకోవాలి. పంచరంగుల సినిమా అంతా రంగులమయం అయినా అన్ని వర్ణాలు సూర్యుని తెల్లని వెలుగు రూపాంతరాలేగా. అలానే శబ్దమయమైన జగత్తు అంతా బాహ్యమైన స్థూల శబ్దాల దగ్గర నుంచి సూక్ష్మమైన అంతఃశబ్దాల దాకా అన్నీ ప్రణవంలోంచే పుడతాయి. నామం చేసేటప్పుడు ఆ సూక్ష్మ శబ్దం ఎక్కడి నుంచి ఎట్లా ఉత్పన్నమవుతుందో గమనిస్తుండడం మంచిది. తొమ్మిది. సాధన తీవ్రంగా జరిపే లోపల సద్గ్రంథ పఠనం మంచిది. దాని వలన సాధనలో మంచి ఫలితం లభిస్తుంది. పది. పూజ కూడా అవసరం. నామరూపాలతో బ్రతికే మనం నామరూప ఆరాధన వలన నామరూపాలను అతిక్రమిస్తాం. పదకొండు. నిరంతరం ఆయన ఉన్నాడని గుర్తుంచుకుంటూ సర్వధర్మాన్ అన్న గీతా శ్లోకం, మమ భక్తోన ప్రణశ్యతి యోగక్షేమం వహామ్యహం అన్న వాటిని స్మరించుకుంటూ అటు శరీరం మరణించడమో ఇటు బాబా సాక్షాత్కారం అవడమో తేలాలన్న పట్టుదలతో ఏ అండనో చేరక ఏ ఉదరపోషణ యత్నం చెయ్యకపోయినా ప్రత్యక్షం అవుతాడు. కాకుంటే ఆకలి దప్పులు కొంతకాలం సహించాలి. పన్నెండు. నామరూపాత్మకమైన ప్రపంచంలో వ్యవహరించినంత వరకు మనిషి నడతకున్న కట్టుబాట్లు తప్పితే మానసికంగానైనా శారీరకంగానైనా పతనం కాక తప్పదు. భగవత్ ప్రాప్తి కోసం ఉండే పిపాస మరుగున పడవచ్చు. పదమూడు. కారం తక్కువ వేసిన పులగం ధ్యానాదులకు చాలా మంచిది. పద్నాలుగు. నలభై రోజులు రోజూ ఒకటి రెండు గంటలు విడవకుండా నామం, పూజ, ధ్యానం చేస్తే అది సహజమై తనకై తానే వాటి కోసం అన్నీ విడిచే స్థితి ఎవరికైనా వస్తుంది. మనసును చెలింపజేయి సౌందర్యం దృష్టిలో పడినప్పుడు మనం మృదులమైనట్లు భావించుకోవాలి. పదిహేను. ఇతరులతో కలిసి ఉన్నప్పుడు మన భావన నేను ఇతని స్నేహితుడను, ఇతని తండ్రిని, మరొక సోదరుని అని అనుకోకుండా నన్ను ఇతని స్నేహితుని పాత్రను, అతనికి తండ్రి పాత్రను, మరొకనికి సోదరుని పాత్రను నటించమని దేవుడు నియమించాడు. ఆ పాత్రను దేవునికి తృప్తి కలిగించు రీతిన తగు విధమున పోషింతునుగాక అని అనుకోవాలి.
పదహారు. కర్మ, కర్మఫలం, తిరిగి కర్మలోనికి లాగు హేతువు. ఈ మూడు ఇంద్రియాల ద్వారా చైతన్యం బహిర్ముఖమైతేనే కదా నామధ్యానాదుల ద్వారా అంతర్ముఖుడవుతూ భగవత్ప్రీత్యర్థం ధర్మయుక్తంగా కర్మ చేయాలి. ఇది కర్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. అది సహజము శాశ్వతము అయినప్పుడు ముక్తి లభిస్తుంది. ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.